శ్రీ విశ్వావసు నామ సంవత్సరము రాజాధి నవనాయక నిర్ణయాలు. మరి ఈ సంవత్సరము రాజు ఎవరు అంటే రవి, మంత్రి చంద్రుడు, సేనాధిపతి శని, సస్యాధిపతి బుధుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి బుధుడు. ఈ విధంగా తెలియచేయటం జరుగుతున్నది. అలాగే మరి ఈ సంవత్సరము మనకి అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి శని ఇవన్నిటినీ గనక మనం గమనించినట్లయితే 2025వ సంవత్సరము మార్చి 30 ఆదివారము శ్రీ విశ్వావసు ఉగాది నుంచి శని మీనరాశిలో సంచారం చేస్తుంటాడు. మేషరాశి వారికి ఏలినాటి శని 1వ భాగం, meena rasi వారికి ఏలినాటి శని 2వ భాగం, kumbha rasi వారికి ఏలినాటి శని 3వ భాగం. అలాగే simha rasi వారికి అష్టమ శని, ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని. ఈ విధంగా శని సంచారము అనేటువంటిది ఈ సంవత్సరము సూచన చేయడమైనది.